Welcome to S R news. ముందస్తు సమాచారం లేకుండా విద్యుత్ కలెక్షన్లు కట్ చేయడం సరైన పద్ధతి కాదు. పవర్ కట్ పై దళిత సంఘాల ఫైర్. కాకినాడ జిల్లా pithapuram నిరుపేద విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని నాడైనా నేడైనా దళితులకు సబ్సిడీ పాలసీని పెట్టి ప్రభుత్వాలే కొంతకాలం ఎరవేసి పేరుకుపోయిన సబ్సిడీ అసలు బిల్లు పదివేలు ఇరవై వేలు అయ్యేసరికి బిల్లు చెల్లించలేని ఒత్తిళ్లు తెచ్చేది ప్రభుత్వం ప్రభుత్వ అధికారులే లేదంటే సర్వీస్ నిలిపివేయడం అధికారులే నిరుపేదలపై ఈ కరెంటు ఈ కొరడా విసరడం సమంజసం కాదని మంగళవారం దళిత సంఘాల ఆధ్వర్యంలో స్థానిక కరెంటు సబ్ స్టేషన్ సిబ్బందికి సమస్యలతో కూడిన మెమోరాండం ఇవ్వడం జరిగింది. అనంతరం సబ్ స్టేషన్ ఎదురుగా ధర్నా నిర్వహించారు. దళిత సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులే కూటమి ప్రభుత్వం జరుగుతున్నాయని, కరెంటు ఛార్జీల విషయంలో ఎన్నికల హామీ నొక్కి వక్కాణించి చెప్పిన మాటలు అధికారం చేపట్టాక మర్చిపోవడం దారుణమని, ఎన్నికల హామీ విరోధంగా జరుగుతున్నందువలనే ఈరోజు రెండు వందల కరెంటు ఛార్జీలు చెల్లింపు చేయక సబ్సిడీ వేయక సంబంధిత అధికారులు దళిత పేటలో వినియోగదారుల విద్యుత్ కనెక్షన్లు కట్ చేస్తున్నారని మండిపడ్డారు. సబ్సిడీ అని ప్రకటించడం వలనే వినియోగదారులు కట్టలేదని, ఆ మొత్తాన్ని ఇప్పుడు ఒక్కసారిగా చెల్లించమంటే చెల్లించలేని బాధితులకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా కనెక్షన్ కట్ చేయడం బాధాకరమని మండిపడ్డారు. ఈ సమస్య పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఆలోచించి ఇస్తానన్న రెండు వందల యూనిట్లు దళితులకు సబ్సిడీ సకాలంలో చెల్లించకపోతే తీవ్రంగా స్థాయిలో ఉద్యమం చేపడతామని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షులు కండవల్లి సుబ్బారావు, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజాలు నాగేశ్వరరావు, మర్రి సత్యబాబు, మేగల సత్తమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి మా దళిత సంఘాలుగా విన్నపం తెలియజేస్తా ఉన్నాం. మా దళితులకి రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వాలు ఎటువంటి ఛార్జీలు చెల్లించనక్కర్లేదని అప్పట్లో ఆదేశాలు జారీ చేశాయి. తర్వాత దళితులకి ప్రత్యేకంగా సబ్సిడీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కొంతకాలం వరకు కొనసాగింపుగా చేశారు. తర్వాత కాలంలో మీరు బిల్లులేమి కట్టక్కర్లొద్దు, రెండు వందల యూనిట్ల లోపల వస్తే మీకు కట్టక్కర్లొద్దు అని ప్రభుత్వాల ఆదేశాల మేరకే ఇక్కడ వినియోగదారులు బిల్లు చెల్లించకపోవడంతో ఇప్పుడు ఒక్కొక్క వినియోగదారుడికి ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై వేలు బిల్లులు కట్టమని ఇప్పుడు ఆదేశాలు జారీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు వరకు కట్టక్కర్లేదు అని చెప్పిన ప్రభుత్వాలు అధికారులు ఇంత సొమ్ము అయ్యేదాకా మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. వినియోగదారులకి తెలియపరవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఎందుకు ఇంత అమౌంట్ అయ్యేదాకా ఎందుకు మీరు నిర్లక్ష్యం వహించారు? ఇప్పుడు ఇంత ఇంత సొమ్ము కట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? ఇవాళ కట్టలేదని విద్యుత్ కలెక్షన్లు కట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ పిల్లలతోని చీకట్లోను పాములని పుట్లని అక్కడ పిఠాపురం పరిధిలో ఉన్న దళితపేటలో ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నాయి. రాత్రి మేము వెళ్ళి దళిత సంఘాలుగా పర్యవేక్షణ చేసాం, వాళ్ళ బాధలన్నీ తెలుసుకున్నాం. ఇక్కడ అంత అమౌంట్ ఒక్కసారిగా కట్టించ కట్టించాలంటే అయ్యే పని అని మేము అడుగుతూ ఉన్నాం. ఇది ఒక ఒక సర్వీస్ కట్ చేయాలంటే కాగితం రూపంలో ఒక నోటీస్ జారీ చేయాలి. ఇవేమీ జరగకుండా ఏదో దొంగతనంగా వెళ్ళి కలెక్షన్ కట్ చేస్తా ఉంటే మీరు అధికారులా లేదంటే చీకటి దొంగలా అని అడుగుతా ఉన్నాం. డిప్యూటీ సీఎం ఉన్న పిఠాపురం నియోజకవర్గంలోనే ఇలా జరుగుతుందంటే మిగతా చోట్ల ఏంటి పరిస్థితి అని అడుగుతా ఉన్నాం. అధికారులు మీరు ఉద్యోగం చేస్తున్నారా, గేదెలు కాస్తున్నారా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అధికారులకి మీకు జీతాలు తీస్తున్నది బాధితులకి తెలియపరిచిన అవసరం ఉంది. ఇలా బాధ్యత తెలియపరచకుండా మీ విద్యుత్ కట్ చేయడం అన్నది చాలా పొరపాటు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ విషయంలో మేము ఉన్నతాధికారులను కలుస్తాం, భారీ ఎత్తున ఉద్యమం చేపడతాం. ఈలోగా ఈ ఏ అయితే ఈ విద్యుత్ కట్ చేశారో బాధితులకి మీటర్లు వేయకపోతే భారీ స్థాయిలో దళిత సంఘాలన్నీ కూడా ఉద్యమం చేపడతామని పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగో తారీఖున వస్తున్నారు కాబట్టి దీని మీద స్పందన ఇవ్వ ఏంటో అన్నది చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.